కేటీఆర్ గారు పదే పదే హైదరాబాద్ రాష్ట్ర అభివృద్ధి కోసము లేదా సిటీ డెవలప్మెంట్ కోసము నేను ఏదైతే ఈ రేసింగ్ ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగిందని చెప్పి మాట్లాడుతున్నావు. ప్రొసీజర్ ప్రకారంగా, సిస్టమ్ ప్రకారంగా ఏ రకంగా అయితే దేన్నన్నా, ఏ ప్రాజెక్ట్నన్నా లేకపోతే ఏ టెండర్ ప్రక్రియనన్నా ఏదన్నా కూడా యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారంగా చేస్తే ఎటువంటి తప్పు లేదు. కానీ నీ సొంత లాభాల్ని ఏదైతే సంబంధించి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచనీకి ఉపయోగపడుతుందని చెప్పి నేను చేసిన, అక్రమంగా చేసిన, ఆ రకంగా నువ్వు ఏ కార్యక్రమాన్ని గిన చేసి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రొసీజర్ ప్రకారంగా సంబంధించిన డిపార్ట్మెంట్ దానిపైన ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీలో నువ్వు తప్పు అని నిర్ధారణకు వస్తే హండ్రెడ్ పర్సెంట్ జైలుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దానికి పదే పదే నేను జైలుకు వెళ్తే భయపడను, జైలుకు వెళ్ళినా నేను స్లిమ్ అయి వస్తా, జైలుకు వెళ్ళిన తర్వాత యోగా చేసి నేను సీఎం అవుతా అని చెప్పి మాట్లాడే నువ్వు మరి ఎంక్వైరీయే కాకముందు, అసలు ఏమీ బయటపడకముందు పదే పదే జైలుకు వెళ్తా అనే భయం ఎందుకు నీలో కనబడుతుంది? అంటే స్పష్టంగా ఏదైతే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పేరు పైన నీ కుటుంబ ఇమేజ్ పెంచుకోనీకి ఏదైతే ఆర్థికంగా స్థిరపడనీకి నువ్వు ఏదైతే తప్పుదోవలో అడ్డగోలుగా అడ్డదారిగా వ్యవహరించినావని నీ యొక్క మాటలతో నీ వైఖరితో చాలా స్పష్టంగా కనబడుతుంది. Hundred percent Hyderabad brand image పేరిట ఏదైతే అక్రమంగా నిధులు ఏమన్నా కొన్ని ఖాతాల్లో జమ అయి అప్పుడు ఇన్ ప్రొసీజర్ ఇంప్రాపర్గా ఏమన్నా తెలంగాణకి సంబంధించిన ఫండ్స్ మిస్యూజ్ అయ్యింటే ఆ సంబంధించిన డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో దోషులుగా తేరిన వాళ్ళని కఠినంగా శిక్షించడం జరుగుతుంది. నువ్వు ఏదైతే నీ సొంత లాభాల కోసం నువ్వు రేపు పొద్దున చేసిన తప్పులకి జైల్లోకి పోతే తెలంగాణలో ఉన్న లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేసే విధంగా నీ సొంత లాభాల కోసం చేసిన పనులకి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకి, ఊర్లకి, గ్రామాలకి మాట్లాడుతూ ఏదైతే ప్రెస్ ద్వారా ఏదైతే వాళ్ళందరూ కూడా నన్ను జైల్లో పెడితే లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయాలని చెప్పని ఈ రకంగా ఒక శాసనసభ్యునిగా బాధ్యతగా మంత్రిగా నువ్వు ఏ రకంగా పనిచేయలేకపోయినావు. ఈరోజు కనీసం ఒక శాసనసభ్యునిగా నువ్వు తప్పు చేసింటే ఆ తప్పుని ఒప్పుకోవాలి. ఒప్పుకోకుండా ఈ రకంగా లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేసి ఏదో ఘనకార్యం చేసినా, తెలంగాణ రాష్ట్రం కోసం ఏదో బాగు చేసినా అనే విధంగా మాట్లాడే నీ యొక్క అహంకారపూరిత వ్యాఖ్యల్ని ఇప్పటికన్నా మానుకోవాలని చెప్పి కల్వకుంట్ల తారక రామారావుని హెచ్చరిస్తున్నా.